హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ నర్సరీకి వెళ్ళి కొన్ని సీజనల్ ఫ్లవర్స్ కొనుక్కొచ్చానండి. ఎవ్రీ 3 మంత్స్కి అట్లీస్ట్ ఒకసారి అలాగా ఒక నర్సరీకి కానీ ఎక్కడికైనా వెళ్ళి ఏవో కొన్ని మొక్కలు కొనుక్కోపోతే <laughs> ప్యాకెట్ వాళ్ళకి దురద వస్తుంది అంటారు చూసారా, అలాగా మా ప్లాంట్ లవర్స్ కూడా ఉండలేము. ఈ కొత్త ఏమొచ్చినాయా ఏమి యాడ్ చేసుకోవచ్చు గార్డెన్లో అన్నట్టు ఉంటుంది. సో ఇవాళ వెళ్ళానండి. యాక్చువల్లీ డిసెంబర్లో వెళ్ళొచ్చు, బట్ కొంచెం అలాగా డిలే చేస్తాను. అది కాక మాకు వైజాగ్లో సీజనల్స్ అంత త్వరగా రావండి, కొంచెం డిలేడ్గానే వస్తాయి. అంటే ఇంచుమించు డిసెంబర్ ఎండింగ్ are January. ఒకవేళ వచ్చినా కూడా అవి ఏంటంటే ఇంకా అప్పుడే వచ్చి అవి ఫ్లవర్స్ అవి ఓపెన్ అవ్వక అది కలర్స్ అవి మేము ఐడెంటిఫై చేయటం కష్టం అన్నమాట. సో అందుకని ఇవాళ వెళ్ళాను. అండ్ చాలా ఎక్కువ కొనుక్కుందాం అనుకుని వెళ్ళాను కానండి, కొన్ని రకాలు తెచ్చుకున్నాను. నేను యాక్చువల్లీ వెళ్ళింది ఎందుకంటే హ్యాంగింగ్ పాట్స్లోకి ఏమన్నా ఉంటాయి అన్నట్టు వెళ్ళాను, కానీ కలర్స్ అది ఐడెంటిఫై చేయడం అవ్వలేదు కాబట్టి ఇంకొక 1 వీక్ 10 డేస్ తర్వాత రమ్మన్నారు. వాళ్ళు ఏమేమి తెచ్చుకున్నానో మీకు చూపిస్తాను. ఓకే, అండ్ ఆల్సో ఇంకా మన గార్డెన్లో ఏమేమి ఫ్లవర్స్ ఉన్నాయో కొంచెం ఒక చిన్న రౌండ్ కూడా వేసేస్తాను. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener.
ఈ నర్సరీ వైజాగ్లో సింహాచలం దగ్గరలో ఉన్న వేపగుంటలో ఉందండి. పేరేమో అపర్ణ రోజ్ గార్డెన్స్. ఇది నేను వెళ్ళటం సెకండ్ టైం అండి. లాస్ట్ టైం 2 years back మన ఫామ్లో ఫ్రూట్ ట్రీస్ కోసం ఎక్స్ప్లోర్ చేస్తుంటే వైజాగ్లో ఈ గార్డెన్ ఇక్కడికి కూడా వెళ్ళానండి, నర్సరీకి కూడా. ఇక్కడ నుండి నేను అరటి మొక్కలు కొన్నాను. మన గార్డెన్లో ఇప్పుడు అంతంత పెద్ద అరటి గెలలు ఇక్కడి నుంచే తీసుకున్నామండి. అండ్ ఇక్కడ స్పెషలీ పూల మొక్కలు, సీజనల్ ఫ్లవర్స్ కొనటానికని వెళ్ళాను. కాల్ చేసి వెళ్ళాను అనమాట ఏమేమి ఉన్నాయని. దాలియాస్ అండి, చాలా ఎక్కువ స్టాకే వచ్చింది. బట్ అవి ఏంటంటే పువ్వులు లేవు చూసారా, ఇంకా విచ్చుకోలేదు కాబట్టి అవి మేము పిక్ చేయడానికి డిఫికల్ట్ అయింది. బట్ ఆకును బట్టి కొన్ని తీసుకున్నాము. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి మొక్కలు. లైక్ ఇప్పుడిప్పుడే ఇంకా చిగురులు కూడా ఉన్నాయి వచ్చేలాగా. టొరేనియా విష్ బోన్ అంటాము. ఇవి కూడా చాలా బాగా కలర్ యాడ్ చేస్తాయి హ్యాంగింగ్ బాస్కెట్స్కి. ఇవి 5-6 కలర్స్ ఉన్నాయి, తీసుకున్నాను. అండ్ గెజానియాస్ ఉన్నాయి, తర్వాత పెరివింకిల్ ఉన్నాయి, తర్వాత ఇంకొన్నాయండి ఇంపేషన్స్. ఇంకేమున్నాయంటే చామంతులు అయితే చాలా అంటే చాలా వెరైటీస్, చాలా కలర్స్ ఉన్నాయి. బట్ చామంతులు నేను వద్దన ముందే అనుకుని వెళ్ళాను, మెంటల్గా ప్రిపేర్ అయ్యి. ఎందుకంటే చాలా ఇంట్లో కూడా ఉన్నాయి అండ్ ఇంకా మనకి స్పేస్ కూడా ఒకటి కాన్స్టెంట్ కాబట్టి ఇంకా ఎక్కువ చామంతులకి వెళ్ళకూడదని ప్రిపేర్ అయ్యి వెళ్ళానండి. చాలా ఉన్నాయి, బట్ నేను తీసుకోవాలి. డయాంథస్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. రోజెస్ అనుకుంటే ఇవి కట్టింగ్స్ పెట్టారు వాళ్ళు డెవలప్ చేసుకుంటానికి. చాలా పెద్ద ఏరియా. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంత లోపలికి ఉందని అనుకోలేదు. లోపలంతా బాగానే ఉంది. అండ్ ఇండోర్ ప్లాంట్స్ కూడా బాగున్నాయండి. ఇక్కడ మీకు కనపడేది గార్లిక్ వైన్. గార్లిక్ వైన్ కోసం అడిగే వాళ్ళు ఇక్కడ దొరుకుతున్నాయి. ఓకే, ఇంకా బ్లీడింగ్ హార్ట్ ఇంకేవేవో ఉన్నాయి, బట్ అవన్నీ ఇంకా నేను చూడలే. ఓన్లీ ఫ్లవర్స్ ఇంకా టెంప్ట్ అయిపోతానని ఇవన్నీ చూడకుండానే వచ్చేసాను. ఇవన్నీ ఇండోర్స్ ఆర్నమెంటల్స్ చాలా వెరైటీస్ ఉన్నట్టున్నాయి. ఈ గ్రీన్ షేడ్లో ఉన్నాయి అన్ని ఆర్నమెంటల్స్. హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. లైక్ ఫ్లవరింగ్ కాకుండా ఈ ఆర్నమెంటల్ ఇలా కిందకి డ్రూప్ అయ్యేవి ఉంటాయి చూసారా, అవి కూడా ఉన్నాయండి. పాట్స్ ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. సో దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి విజిట్ చేయొచ్చు. ప్లాంట్స్ కూడా హెల్తీగానే ఉన్నాయి. చామంతులు బెస్ట్ పార్ట్ అండి. చాలా లైక్ చాలా వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. అంటే ఫ్లవర్ షేపును పెటల్ది సైజు దాన్ని బట్టి ఇంకా చాలా ఉన్నాయండి. కలర్స్ కూడా బాగా నచ్చినాయి. చిన్న సైజు పెద్ద సైజు రెండు రేట్స్లో ఉన్నాయి. అంటే చిన్నవి తక్కువ రేటు, కొంచెం పెద్ద పెద్ద రేటు, పాట్ సైజు బట్టి. చిన్నవి అయితే 50 రూపీస్ పడింది, which I felt is reasonable. Pot అలా తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. రోజెస్ ఉన్నాయి, సక్కలెంట్స్ ఉన్నాయి. ఇది యాక్చువల్లీ నర్సరీ టూర్ అన్నట్టు చేయలేదు, కానీ మేము వెళ్ళాం కదా, సో జస్ట్ ఒక రౌండ్ లాగా వేస్తే డీటెయిల్డ్గా ఎక్స్ప్లోర్ చేయలేదు. If anyone wishes to visit it, please go ahead అండి. వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి.
సో ఈ రో అంతా నేను ఫ్లవర్స్కి కొంచెం డెడికేట్ చేసుకుంటానండి. ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చినా మనం వచ్చినా కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా మిగిలినవన్నీ మనం కూరగాయ మొక్కలే ఉంటాయి. మధ్య మధ్యలో కూడా మళ్ళీ పాలినేటర్స్ని అట్రాక్ట్ చేయడానికి అక్కడక్కడ కూడా నేను పెడతా ఉంటాను అనమాట. బంతి పూలు లాంటివో లేకపోతే జినియాసో లేకపోతే ఏదైనా ఏవైనా సరే. అంటే ఇప్పుడు వింటర్ కాబట్టి మనకి ఇన్ని వెరైటీస్ ఉంటాయి. వింటర్లో కానప్పుడు కూడా మనం మధ్య మధ్యలో పెట్టుకోవాలండి. ఓకే, సో ఇప్పుడు ఈ రోలో ఏమేమి ఉన్నాయంటే గులాబీ మొక్కలు చాలా తక్కువ అండి, తీసేసాను కూడా. ఇది కాశ్మీర్ రోజు, తర్వాత డిసెంబరాలు, తర్వాత చిలక మొక్కు, అది వాలంటరీ ప్లాంట్. ఇంకా ఇంకా కొంచెం ఎడీనియమ్స్ ఉన్నాయండి. ఎడీనియమ్స్ వింటర్ కాబట్టి కొంచెం డార్మెంట్ అయిపోయినాయి. తర్వాత ఇది ఉంది కదా, ఇది మన ఫాలోవర్ నేను విజయవాడ వెళ్ళినప్పుడు అవార్డు కోసం గిఫ్ట్ చేశారు, తీసుకొచ్చారు పని కట్టుకుని. సో దాన్ని ఇంకా నేను ప్రొపగేట్ చేస్తానండి. ఆ విత్తనాలు అవి తీసి వేయటం జరిగింది. ఇదిగో ఇంకా చాలా వాటిలో వేయండి, ఎన్ని మొక్కలు వచ్చినాయి, ఫామ్లో తీసుకెళ్ళి వేస్తాను. ఓకే, ఇంకా ఇలాగ లిల్లీస్ ఉన్నాయి. తర్వాత జర్బేరా, ఇది కూడా గిఫ్ట్ అండి, విజయవాడ వెళ్ళినప్పుడు గిఫ్ట్ చేశారు నాకు. ఓకే, బంతి పూలు ఉంటాయి ఇంకా ఇక్కడ. తర్వాత ఇంకా ఈ రోలో సంపంగి పూలు, ఆకు సంపంగి, తర్వాత చామంతులు ఉన్నాయండి. ఇవి గిఫ్ట్ వచ్చింది నాకు. ఇది లాస్ట్ ఇయర్ అండి. చిన్న కుండి, అసలు చిన్న కుండి చూడండి, చిన్న కుండి వేరే దాంట్లో పెట్టాను, ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో చూసారా. ఓకే, సో నెక్స్ట్ ఇయర్ కూడా మనకి ఈ కటింగ్స్ రాసుకోవచ్చు. తర్వాత ఈ గ్లాడియోలస్ బల్బ్స్ పెట్టాను, ఊరికి ముందు పెట్టాను, కానీ అవి నాకు సక్సెస్ అవ్వలేదు. తర్వాత ఎవరో డాలియా బల్బ్స్ కూడా పంపించారు, అది అవ్వలేదు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. తర్వాత మన ఫాలోవర్ కూడా పంపించారు, కొన్ని వచ్చినాయి కొన్ని రాలేదండి. అండ్ ఇవి లాస్ట్ ఇయర్ బల్బ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర ఫామ్లోవి. ఇక్కడ కూడా ఒక సైకిల్ పూలు పూసినాయి. నేను జినియాస్ వేసానండి సీడ్స్తోనే. జినియాస్ అయితే బాగానే పూసినాయి, పైన కూడా ఉన్నాయి, అయిపోయినాయి ఆల్మోస్ట్. తర్వాత చామంతులు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఈ bags last year bags. Okay, మళ్ళీ చక్కగా వచ్చేసినాయి. ఇవి కూడా చామంతులు, ఇవి కూడా లాస్ట్ ఇయర్ అండి, చాలా బాగా వచ్చినాయి. ఇదిగో ఇక్కడ కూడా ఈ బ్యాగ్ లో కూడా ఎంట్రన్స్ కాబట్టి ఇందులో కూడా వేసాను. ఈ కారబంతి పువ్వులు, తర్వాత ఈ చామంతులు లాస్ట్ ఇయర్ ఈ కారబంతులు, ఇంకా బంతులు, ఒక బంతి. ఓకే, తర్వాత ఇది పెంటాస్ అండి. ఇవి కలర్స్ ఇయర్ లాంగ్ పోస్తాయి. ఫామ్ లో కూడా ఉన్నాయి, కట్టింగ్స్ తీసుకొచ్చి పెట్టాను. ఓకే, తర్వాత ఇది నంది గోవర్ధనం బంతి పువ్వులు కూడా, ఇవి కూడా విత్తనాలతో పెట్టాము, బాగా వస్తున్నాయి. ఓకే, తర్వాత ఈ డయాంతస్ సీడ్స్ గ్రో చేశానండి. ఇక్కడ కూడా వచ్చినాయి, ఇక్కడ కూడా పూత అయ్యింది, మళ్ళీ వస్తాయి, చిగుర్లు ఉన్నాయి కదా. ఓకే, ఇంకా ఇదిగో పసుపు పువ్వులు, తర్వాత ఇది కూడా డయాంతస్ మనం గ్రో చేసుకుందే సీడ్స్. ఓకే, ఇంకా ఇక్కడ కాస్మోస్ ఉన్నాయి, ఇవి ఇంకా అలా ఉన్నాయండి కొన్ని. తర్వాత ఇది పారిజాతం. ఓకే, తెల్ల సంపంగి కోస్తున్నాం కదా. సో ఇలాగా ఉన్నాయి టు సమ్ ఎక్స్టెంట్. ఎక్కువ రోజెస్ కూడా ఉన్నాయండి, కానీ అంత సీరియస్లీ గ్రో చేయట్లేదు, ఇంకా స్పేస్ ఒకటి, తర్వాత వాటికి పర్టికులర్ కేర్ ఉంటేనే అవి ఎక్కువ బ్లూమింగ్ ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఇంకా ఇలా వీడియో పెద్దది అయిపోద్దేమో. ఇప్పుడు ఏమేమి మొక్కలు కొన్నామో చూసేద్దాం పదండి. నాకు స్టెమ్ కటింగ్ పంపించారు, లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ ఆవిడ. ఇది మా నాయనమ్మ ఇంట్లో ఉండేదండి ఈ చెట్టు. మనం హెయిర్ ఆయిల్స్ అవి చేసుకునేటప్పుడు ఈ పూలు కాసుకుని చేసుకునేవారు. అండ్ తల అంటుకున్నప్పుడు నాకు బాగా గుర్తు, కుంకుడుకాయలు రసంలో నురుగు రావడానికి ఈ లీవ్స్ యూజ్ చేస్తారు. సో ఇది చాలా పాతకాలం నాటి మందార పువ్వు అండి. ఎంత అంటే ఇవి కనపడట్లేదు ఇప్పుడు. హైబ్రిడ్స్ కొత్త కొత్తవి క్రియేట్ చేస్తున్నారు కానీ పాతవన్నీ కనుమరుగైపోతున్నాయి. సో అలాంటివి ఎక్కడైనా చూస్తే మాత్రం అవి పెంచుకోవాలనిపిస్తుంది. ఓకే, ఇంకా ఇంకా శంకు పూలు అవి ఏవో ఉన్నాయిలేండి. చాలా కొనుక్కుందామని వెళ్ళానని చెప్పాను కదండి, అవి వాళ్ళ దగ్గర ఉన్నాయి కానీ లైక్ మెచ్చుకోలేదన్నమాట. అందుకని ఒక వారం 10 రోజుల్లో రండి మేడం మళ్ళీ అన్నారు. సో అయినా కూడా కొన్ని ధైర్యం చేసి కొనేసాను. ఎందుకంటే మనం ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాం అంటే ఆ 10 రోజుల్లో చాలా ఎక్కువ గ్రోత్ ఉంటుంది, పూత కూడా ఉంటుంది. 10 days delay అయిందంటే మనం వాటి సీజన్ కూడా మన ఇంట్లో తగ్గిపోయినట్టే. ఏమేమి కొన్నానంటే విష్ బోన్ అంటాం కదండి, టొరేనియా, 1 2 3 4 5 కలర్స్ ఉన్నాయి. సో అవి తీసుకున్నాను. చామంతులు వద్దనుకున్నాను కానీ ఈ వెరైటీస్ లేవు. ఇది చాలా పెద్ద మొగ్గ వస్తుంది, అది ఎప్పుడు పెంచలేదు నేను. అవి ఒక 3 తీసుకున్నాను. అండ్ రేట్ కూడా చెప్తాను మీకు, ఒకవేళ మీరు ఎప్పుడన్నా ఎక్కడన్నా షాపింగ్కి వెళ్ళినా రేట్ అంచనాగా తెలుస్తుంది. ఇవి ఈ కుండీల్లో ఈ సైజు కుండీలు 50 రూపీస్ తీసుకున్నారు. అయ్యో ఇరక్కొచ్చాను. తర్వాత ఇవి ఏమో కవర్తో ఉన్నాయి కదండి, ఇదిగో కవర్తో ఉన్నాయి కదా, ఇది 40 రూపీస్. తర్వాత పెటూనియాస్ కూడా ఓపెన్ అయిన ఫ్లవర్స్ లేవండి, ఒక 5 కలర్స్ వరకు దొరికినాయి. సో ఉన్న 5 కలర్స్ తీసుకున్నాను. పాట్తో పాటు 70 రూపీస్ అండి. ఓకే, అండ్ గజానియా కూడా ఇదిగోండి, ఇవి ఇలా ఉంటాయి గజానియా ఫ్లవర్స్, కలర్స్ ఉంటాయి వాటిలో కూడా. అవి కూడా ఓపెన్ అవ్వల, బ్లూమింగ్లో లేవు. ఇవి ఒక 5 కలర్స్, 5 మొక్కలు తీసుకున్నాను. లీఫ్ని బట్టి వాళ్ళు ఇచ్చారు. తర్వాత ఇంకా ఏంటంటే అరటి మొక్క, ఇది ఎర్ర అరటి అండి. సో ఎర్ర అరటి కూడా బాగుంటుందని విన్నాను. వింటాం కాదు, చూడటం కూడా చాలా అందంగా ఉంటుంది. అదొక వెరైటీ. అది పెంచాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. అరకు అటు సైడ్ ఉంటాయని తెలుసు, బట్ అటు ట్రై చేసినప్పుడు దొరకలేదు, బట్ లక్కీగా దొరికేసింది అనుకోకుండా అడిగాను. అండ్ లాస్ట్ టైం నేను మన ఫామ్లో ఉన్న వెరైటీ కూడా ఆ నర్సరీలోనే 2 years back నేను తీసుకున్నానండి. ఓకే, సో ఒకవేళ వైజాగ్లో ఉన్న వాళ్ళు అక్కడ ట్రై చేయొచ్చు. అండ్ గార్లిక్ వైన్స్ కూడా వాళ్ళ దగ్గర కనపడినాయి. ఓకే, అండ్ ఇంకేం కొన్నానంటే దాలియాస్ ఒక 10 పాట్స్ తీసుకున్నానండి. ఈ పాట్ ఉంది కదా, ఈ పాట్ ఏమో 100 రూపీస్ పడింది. సో అవి కూడా ఫ్లవరింగ్లో లేవు, ఈ మొగ్గల్లో కూడా వాళ్ళకి తెలియదు. బట్ ఎలా డిఫరెన్షియేట్ చేయొచ్చు అంటే లీవ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్కలాగా. అండ్ ఆ లీవ్స్ బట్టి ఒక 5 రకాలు అన్నట్టు వాళ్ళు పక్కకు తీశారు. నేను ఫామ్ లోకి ఇక్కడికి కలిపి ఒక 10 మొక్కలు తీసుకున్నాను. ఇక్కడ ఒక 5, అక్కడ ఒక 5 వేద్దామని. ఇవి నేల మీద వేస్తే చాలా పెద్దగా అయిపోతాయండి. అండ్ డ్వార్ఫ్ దాలియాలు కూడా ఉంటాయి, కానీ డ్వార్ఫ్ వెరైటీస్ కన్నా ఈ పొడవు వెరైటీస్ చాలా బాగుంటాయండి. అండ్ చాలా ఎక్కువగా కొమ్మలు కూడా వస్తాయి. అండ్ ఈ కొమ్మలు మనం పువ్వు అయిపోయిన తర్వాత ఫ్లవరింగ్ అయినాక మనం కొంచెం అవి తీసేసి మనం స్టెమ్ కట్టింగ్స్ అవి పెట్టుకున్నా కూడా మనకి కొత్త మొక్కలు వస్తాయి. అండ్ యూజువలీ ఇలాగా అమ్మినవి ఏమవుతాయి అంటే వీళ్ళు కట్టింగ్సే పెడతారండి. సో మనకి ట్యూబర్ తయారవ్వదు. సో జాగ్రత్తగా మనం పెంచుకోగలిగితే కొంచెం ఎక్కువ కాలం, ఈ సీజన్లో కొంచెం ఎక్కువ కాలం రన్ అయితే ఏమన్నా మనకి ఆ ట్యూబర్ ఫామ్ అవుతుంది. ఆ ట్యూబర్ని అంటే మళ్ళీ మనం సేవ్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ప్లాంట్స్ వాటంతట అవే వస్తాయి. ఓకే, అండ్ ఇంకా గ్లాడియోలస్ నా దగ్గర ఫామ్లోనూ ఉన్నాయండి, ఇక్కడ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ పెంచినవి ఉన్నాయి, మళ్ళీ మొన్న పంపించినవి కూడా ఉన్నాయి. సో అవి ఎక్కువ తీసుకోలేదు, బట్ ఒకే పాట్లో 3 కలర్స్ ఉన్నాయి అన్నాడు, ఏంటో తెలీదు. 100 రూపీస్ అన్నాడు. సో ఇది కూడా ఒకటి తీసుకున్నానండి. ఓకే, అండ్ పెటూనియాస్ కూడా ఇవి ఉన్నాయి కదా, ఈ కలర్స్ ఏవైతే ఉన్నాయో అవి డబుల్, అంటే నేను కొన్నాను 1 2 3 4 5 6 7 8 9 10, ఒక 10 ప్లాంట్స్ కొన్నామండి. సో ఇదండి ఇవాళ వీడియో, నా ప్లాంట్ షాపింగ్. అలాగే మధ్య మధ్యలో వెళ్ళి కొంచెం మొక్కలు షాపింగ్ చేసుకుంటే చాలా ఆనందం వచ్చేస్తుంది. మధ్య మధ్యలో మనం అలా కొనుక్కుంటా ఉంటే మన గార్డెన్కి కొంచెం ఇంకొంచెం బ్యూటిఫై అవుతూ ఉంటుంది అన్నమాట. వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy garden. లోకా సంస్థ సుఖినో భవంతు.